colleges uh, hostels uh, and also on the other hand we also should uh, gather intelligence on uh, the supply of drugs and who are the drug peddlers and all and uh, crack down on uh, such uh, supply uh, system so now uh, one by one uh, the district officers uh, can tell what action what activities were taken up so far వాటితో పాటు వీటిని కూడా మనం ఒక అజెండా పెట్టుకుని వీటిని మనం తెలియజేస్తున్నాం అంటే సరౌండింగ్ ఏదన్నా పిల్లలు ఆ విధంగా ఉన్నట్టు అయితే దృష్టికి తీసుకురావలసినటువంటిది ఒకటి టీ

సో ఐ రిక్వెస్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ టు ఫ్రమ్ యువర్ సైడ్ మీ దగ్గర నుండి మీరు చెప్తాను సో మీరు ఏ ఊర్లో అగ్రికల్చర్ ఎక్స్టెషన్ ఆఫీసర్స్ ఎప్పుడైతే వెళ్తారో ప్లీజ్ గో ఇన్ టు ద డీటెయిల్స్ అది దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి ఆయన సాఫ్ చేస్తున్నాడు సో పది పది షెట్లు పెడతాను సో దీస్ సెకండ్ టైం దట్ వి కాల్ సో అదొకటి ప్రీవియస్ సఫెండర్స్ ఎవరైతే ఉన్నారో అదొకటి దెన్ సెకండ్ ఇండస్ట్రీస్ ఏదైతే ఉందో ప్లీజ్ షేర్ ద డీటెయిల్స్ విత్ అస్ వీల్ ఆల్సో పుట్ సర్వేలెన్స్ అంద స్కూల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మ్యామ్ ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు ఏ ప్రోగ్రామ్స్ చేసినా ప్లీజ్ ఇంక్లూడ్ ద లోకల్ ఎస్ఐస్ అండ్ హెచ్ఓస్ ఎందుకంటే ఐ రిక్వెస్ట్ ఎనీ ప్రోగ్రామ్ యూ కండక్ట్ యూ టెల్ అస్ ఇన్ ఈ వీక్ లో ఏం చెప్తే కాలేజ్ ఈ డిగ్రీ కాలేజెస్ లో వాళ్ళని స్ట్రెంగ్ అలానే ప్రహరీ క్లబ్స్ అని డిఓ ఆధ్వర్యంలో ఏవైతే ఉన్నారో స్టూడెంట్స్ అందరు కూడా ఈ యాక్టివిటీస్ క్రియేట్ చేయండి ఆ హెల్ప్ లైన్ చేయించండి దట్ ఎక్కడ ఎవరి కూడా అనానమస్ కంప్లైంట్స్ అండ్ విల్ టు ద ఎంక్వైరీ సో ఈ నెంబర్ కూడా పబ్లిష్ చేయండి అండ్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ సప్లై మీద గ్యాదర్ మోర్ ఇంటెలిజెన్స్ ఎక్కడెక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి ఇక్కడ సప్లై అవుతున్నాయి అనేది బేస్డ్ ఆన్ దట్ వి హ్యావ్ టు క్రాక్ డౌన్ ఆన్ సచ్ యూనిట్స్ సో విత్ ఇన్ దిస్ మంత్ వీ ఎక్స్పెక్ట్ వెరీ ఇంటెన్సివ్ అవేర్నెస్ క్యాంపేన్స్ హ్యాపని బికాస్ ఇప్పుడు కొత్త స్టూడెంట్స్ ఎంటర్ అయినారు ఈ అకాడమిక్ ఇయర్లో ఈ ఫ్రెషర్స్ని కూడా దృష్టిలో పెట్టుకుంటూ మనము చేయాలి బికాస్ వాళ్ళు మనకి ఎవరైనా దే షుడ్ నాట్ స్టార్ట్ సబ్స్టెన్స్ ఆఫ్ యూజ్ ఆర్ ఫాల్ అండర్ దిస్ ైబ్ టు సైరా